సార్,
ఏంటంటే తేడా వచ్చిందా?
ఏ రాలా. పెట్టారు,
మీకు ఏమేం కావాలి చెప్పండి.
రాయను
సరే, మీకు ఎంత కావాలో చెప్పండి, వాళ్ళు చెప్తున్నారు.
ఒక స్లిప్ రాసేయండి.
నువ్వు చెప్పిన డైలాగ్ పెనలేదని చెప్పలేదు.
ఆయన వెళ్ళిపోతే అయిపోయింది.
ఎన్ని?
రూపాయలు కాయిన్స్ ఎన్ని? 130, 130.
మళ్ళీ మర్చిపోతా. 132.
9176. భక్తులందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి దేవస్థానంలో ఈరోజు హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఈ హుండీలు ఆగస్టు 30వ తేదీ నుంచి ఈ రోజు వరకు, అనగా 96 రోజులకు హుండీ ద్వారా వచ్చిన కానుక లెక్కించడం జరిగింది. ఈ లెక్కింపు పర్యవేక్షణాధికారిగా గ్రేడ్ 1 కార్యనిర్వహణాధికారి అయిన శ్రీధర్ నాయుడు, అదేవిధంగా రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ వారి పర్యవేక్షణలో ధర్మకర్తల మండలి చైర్మన్ అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా సభ్యులు సుధాకర్ అన్న గారు మరియు ఇతర సభ్యులందరి సమక్షంలో హుండీలు లెక్కించడం జరిగింది. ఈ లెక్కింపు కార్యక్రమానికి retired State Bank employees, Jonnawada Andhra Pragathi Grameena Bank employees కూడా విచ్చేసి లెక్కించడం జరిగింది. అదేవిధంగా సేవార్థులు కూడా లెక్కించడం జరిగింది. ఈ హుండీల ద్వారా మెయిన్ టెంపుల్కి 48,89,218 రూపాయలు రావడం జరిగింది. అదేవిధంగా ఫారెన్ కరెన్సీ యుఎస్ డాలర్లు 123 డాలర్లు, కెనడా డాలర్లు 15, బంగారు వచ్చి 71 గ్రాముల 500 మిల్లీగ్రాములు రావడం జరిగింది. వెండి 170 గ్రాములు రావడం జరిగింది. అన్నదాన హుండీ ద్వారా 3,14,134 రూపాయలు రావడం జరిగింది. ఈ దేవస్థానానికి వచ్చిన నగదు మొత్తాన్ని జొన్నవాడ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకులో జమ చేయడం జరిగింది.